హలో ఫ్రెండ్స్, ఈ టైంలో స్వీట్ కార్న్ బాగా ఎక్కువగా దొరుకుతాయి కదా, మీకు అందరికీ తెలుసు. అయితే వాటిని ఎప్పుడు ఒకేలాగా ఉడికించుకునో వేయించుకునో తినడం కాకుండా నేను టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. నేను చాకుతోటి కట్ చేద్దామని చూశాను కానీ నాకు చేత కాలేదు, అందుకని కత్తిపీటతోటి నేను ఇలా ముక్కలు చేసుకుంటున్నాను. హాఫ్ పార్ట్ తీసుకున్నాను. హాఫ్ పార్ట్ తీసుకుని నేను నాలుగు ముక్కల్లా చేసుకున్నాను. మీకు ఎంత ఎంత క్వాంటిటీ కావాలో, ఎంతమంది ఉన్నారో అంత క్వాంటిటీ తీసుకోండి. తీసుకుని అలా ముక్కలు చేసుకోండి. చేసుకున్న తర్వాత మూకుట్లో నూనె పెట్టుకుని ఈ వీటిని ముక్కలుగా చేసుకున్న స్వీట్ కార్న్ని వేయించుకోవాలి. చక్కగా వేయించేసుకుంటే ఒక్క క్షణము మూత పెట్టి చూడండి, ఎందుకంటే ఒకవేళ పేలుతాయేమో అన్న భయం ఉంటుంది. కానీ అసలు పేలలేదండి, చక్కగా ఉన్నాయి. ఆ తర్వాత టేస్టీగా ఎలా చేసుకోవాలంటే చూశారు కదా, నేను టమాటా సాస్ తీసుకున్నాను ఒక కప్పులోకి. ఇంకో కప్పులోకి కొంచెం చాట్ మసాలా, కొంచెం ఉప్పు, కొంచెం కారం తీసుకుని ఈ వేయించుకున్న ముక్కలకి ఈ ఇవన్నీ కలిపి మిక్స్ చేసేసాను అనమాట. సా చాట్ మసాలా, ఉప్పు, కారము చక్కగా కలిపేసేసుకుని దానిపైన టమాటా సాసు ఇలాగా అప్లై చేసేసాను. స్వీట్ స్వీట్గా ఉంటుంది కదా కొంచెం టమాటా కెచప్, అది చక్కగా అప్లై చేసేసి బ్రష్ తోటి దాని మీద మనం మిక్స్ చేసుకున్న ఈ చాట్ మసాలా మిక్చర్ ఏదైతే ఉందో దాని మీద అప్లై చేసేసాను. చేసేసిన తర్వాత పైన కొత్తిమీరని గార్నిష్ చేశాను అనమాట. చాలా చాలా బాగున్నాయండి. వీటిని sweet corn ribs అంటారు. చాలా టేస్టీగా ఉన్నాయి. సో మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. వీకెండ్స్ని ఇలా చక్కగా ఎంజాయ్ చేయండి. చక్కగా చల్ల చల్లగా ఉన్నప్పుడు ఇలా వేడివేడిగా తీసుకుని చక్కగా తయారు చేసుకొని తిన్నారంటే మాత్రం ఎంతో ఇష్టంగా తింటారండి. చాలా బాగుంది. నేను పెద్దదాన్ని అయినా కూడా నేను కూడా తినగలిగానంటే చూడండి ఎంత టేస్టీగా ఉన్నాయంటే ఫటాఫట్ వెళ్ళిపోతాయండి తింటుంటే. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీకు చెప్పినంతసేపు పట్టలేదు చేయడానికి, సో తప్పకుండా ట్రై చేయండి.
ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్.